వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా యువ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో సీమాంధ్ర MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి కనకేశ్వరరావు ఆధ్వర్యంలో పలువురు నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఆయన నివాసంలో ఆయనకు శాలువా కప్పి పుష్పగుచ్చాలు అందించి ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ తామంతా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఉంటామని, ఆయన వెంటే నడుస్తామని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సీమాంధ్ర MRPS నాయకులు కమల్ చంద్ర, కమల్ శేఖర్, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు ముద్దుబిడ్డ విపిఆర్ గారి నాయకత్వం, నాయకత్వం.
కొత్తూరే కదా చెప్పండి సార్.
ఇటు సైడ్ ఫోటో
కొత్తూరా?
తేదీ నుంచి అదే పని.
సార్
ఇరవై ఆరో తేదీ నుంచి ఇక్కడ ఆఫీస్లో ఎవరెవరు చేరికలు ఇటువంటివన్నీ కూడా రాయించి.